సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో రైలు ఢీకొని తల్లి కొడుకు మృతి. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కావలిలో మనం చూసుకున్నట్లయితే ఈ ప్రమాద సంఘటన అయితే జరిగిందనమాట. పట్టాలు దాటుతూ ఉండగా రైలు ఢీకొని మహిళ దుర్మరణం అయితే చెందారు. తల్లిని కాపాడబోయి కొడుకు కూడా మృతి చెందాడు. ఈ ఘటన నెల్లూరు జిల్లాలోని చోటు చేసుకుంది. ఈ సంఘటన వివరాలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. నెల్లూరు జిల్లా కావలిలో సైదాపురం మండలం చాగనం గ్రామానికి చెందిన బట్ట సుభాషినికి కావలిలో ఎన్నికల విధులకు వెళ్తూ ఉండగా కావలిలో రైలు పట్టాలు దాటుతూ ఉండగా రైలు ఢీకొట్టింది. ఆమెను కాపాడేందుకు ట్రాక్ పైకి వెళ్ళిన ఆమె కొడుకు విజయ్ని కూడా రైలు ఢీకొట్టడంతో అక్కడికక్కడ ఇద్దరు కూడా మృతి చెందారు. ఈ ఘటనపై ఇంకా వివరాలు తెలియరావాల్సి ఉంది. అయితే ఎన్నికల విధులకైతే వెళ్తున్నారన్నమాట. సో వీరు మరి ప్రభుత్వ ఉద్యోగుల లేదంటే ప్రైవేట్ ఉద్యోగుల అనేది ఇంకా ఎవరైతే వివరాలు అయితే తెలియలేదు. సో ఏదేమైనా మొత్తం మీద ఘోర ప్రమాదం సంభవించింది. సో మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.